సరేనండి, మనం వచ్చేది మూడు రోజులు అవుతుంది కదా, ఇంకా అమ్మమ్మ వెళ్ళొస్తాం మరి.
జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, ఇంటికి వెళ్ళి నాకు ఫోన్ చేయండి.
సరే,
జాగ్రత్త దేవుని వాళ్ళు.
జాగ్రత్తగానే ఉంటారు. సరే మరి జాగ్రత్త, నువ్వు పోయేస్తాం.
జాగ్రత్త.
బాబు అయితే చెప్పులు వేస్తా ఉన్నాడు. అటు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అబ్బాయి బట్టలు అవన్నీ తీసుకొని అటు నుంచి వెళ్తాం మరి.
సరే, అటు ఏది పని మీద వద్దు, ఇటే వెళ్ళండి.
సరే, అటు వద్దులే, ఇటు నుంచి వెళ్తాంలే.
అబ్బాయిలు జాగ్రత్త, నేను గదం పోదాం బాకు.
వాళ్ళు నాకాడ ఉంటారులే, జాగ్రత్తగానే ఉంటారు. నేను గదవను చేయను, జాగ్రత్తగా ఇలాగ ఉండండి అలాగ ఉండండి చెబుతాను.
అదే చెప్పి చేపించుకో.
సరేలే,
ఇలా ఉండకూడదు, రేపు పొద్దున వెళ్ళొచ్చుగా, అవి కనుక్కొని.
రేపు పొద్దున పొద్దున పనిలో ఉండాలి, చేయాలి రోజు.
అదే కాదు ఇప్పుడు వెళ్ళాం.
కాదానా మరి వచ్చాక మరి అవి ఏది ఎవరు చూసుకోవాలిగా.
ఏం కావాలి, మా మామని వస్తారులే. రోజు రోజు గడిచిపోతుంది, నేను లేని నాడు మనుషులు ఎవరు పని అవ్వదు.
సరేలే, జాగ్రత్తగా ఎక్కమ్మా. కుదరదులే, ఎక్కు.
ఇప్పుడు చాలా లేట్ అయిపోయింది. నేను సాయంత్రం బయలుదేరాల్సింది, ఆ మినుములు అమ్ముదామని చెప్పేసి ఆ పని ఈ పని అనుకున్న పని అవ్వదు. అవ జరగాల్సిన రోజు జరిగిద్ది అది.
అంతేలే, జాగ్రత్తగా వెళ్ళండి.
దానికోసం మనం ఎదురు చూద్దాం ఎందుకు.
నువ్వు వెళ్ళాక నాకు ఫోన్ చేయి. పిల్లోడు జాగ్రత్త, బాయ్.
దీనితో మాట్లాడతాలే.
దేవునితో మాట్లాడిచ్చు నానా, జాగ్రత్త. పిల్లోని తీసుకురాపోతురే పెద్దోన్ని.
కొందాన్ని ఏ
రేపు ఎప్పుడన్నా వస్తాడులే, బావ వచ్చినప్పుడు తీసుకొస్తారు.
అమ్మ అమ్మ
అమ్మ
అమ్మ అంటుండా
అమ్మ అంటుండయ్యా అమ్మ.
అమ్మ అనకూడదు ఫస్ట్, అత్త అని
సుహాసిని నాన్నమ్మకి తీసుకో.
ఇంకేం చేయలే, వెళ్ళండి, వద్దులే, తీసుకొని పోండి.
చికెన్ అనేది తెచ్చుకో.
ఏం తెచ్చుకుంటాను, దంతాపు బొంతాపు తెచ్చుకుంటాను.
మా మా పెళ్ళికి ఇదే నీకు పార్టీ.
ఇదేనండి ఇలా పార్టీ. నా మామిడి ఇచ్చి వెళ్తుండు, అన్నీ తీసుకొచ్చిండు పొద్దున.
పొద్దున ఏం తీసుకొచ్చాగా జాగ్రత్త చూసుకో మరి.
ఏం తెచ్చాడు?
నూనె ప్యాకెటు, పంచదార, పాల ప్యాకెట్టు, టీ పొడి.
సరుకులే తీసుకొచ్చాలే.
టీ ఉంటే చాలండి, బిర్యానీ తిన్నట్టు.
సరే ఇవన్నీ ఎందుకులేమా, సరుకులు తీసుకొచ్చాను, జాగ్రత్తగా ఉండు.
సరేలే, సరే, జాగ్రత్తగా వెళ్ళండి నానా.
నేను ఫోన్ వెళ్ళినా ఫోన్ చేస్తాను మరి. అదే అలాగే. అత్తమ్మ ఇంటికి వెళ్ళాలి మళ్ళీ, ఎందుకు?
బట్టలు ఉన్నాయి పిల్లలు.
సరేపా,
ఏందా అమ్మ కోతులు వచ్చినాయి ఏది అయితే కానీ లారీ దిక్కు చేతులు పెట్టిపోయారట మిల్లు కాడ నిన్న.
కోత వచ్చింది, ఇదిగో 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 కొబ్బరి చెట్టు ఎక్కి పై దూకితే తీయా ఎందుకు?
అమ్మ నేను తలిపేస్తానమ్మా.
సరే ఎలా నేను వెళ్తున్నా మరి, లేట్ అవుతుంది, చీకటి పడింది.
జాగ్రత్తగా వెళ్ళండి నాన్న, బాయ్.
బాయ్.
సో
సరేనండి, ఇంకా అమ్మమ్మ దగ్గర నుంచి అయితే ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా అమ్మకైతే ఇంక జాగ్రత్త అమ్మ నువ్వు అని చెప్పేసాను. ఇంకా బావకి మా నాన్న అయితే మధ్యాహ్నం తీసుకొచ్చారట థమ్స్అప్ అయితే, వేరే ఫ్రిడ్జ్లో పెడితే ఫ్రిడ్జ్లో నుంచి బాగా పోస్తే నిన్న వచ్చిన కాంచి ఒకటే కూల్ డ్రింక్ అండి, జలుబు చేసిందని చెప్పేసి మా ఆయన అయితే కొంచెమే తాగాడు. మా కొడుకేమో నాకు కాసిన కూడా తాపలేదు అన్నట్టు చూస్తూ ఉన్నాడు. సరేనండి, జాగ్రత్తగా బయలుదేరి వెళ్దాం మరి. పిచ్చమా వెళ్ళొస్తాం, జాగ్రత్త నువ్వు, సరేనా? సరే మరి వెళ్ళొస్తాను, టయానికి తిను, సరేనా? పోయేస్తాం మరి.
జాగ్రత్త చేసుకో.
సరే మరి.
నిన్న అత్తమ్మకు బాగాలేదని చెప్పేసి ఇంకా మెడిసిన్ కైనా దేనికైనా ఉపయోగపడతాయండి ఇలాగా చేయండి అని చెప్పేసి మనం చెప్పాం కదా. ఇంకా అందుకు ఎంతమంది రెస్పాన్స్ అయ్యారు తెలుసా మీ అమ్మగారికి బాగోగు కోసం, త్వరగా నయం అని చెప్పేసి
నిన్నంతా సబ్స్క్రైబర్స్ ఫోన్ చేస్తూనే ఉన్నా మాట్లాడు.
ఫోన్ చేయడం, అలానే వాళ్ళు తోచినంత సహాయం చేయడం, చాలా హ్యాపీగా ఉండాల.
అవును, చాలా హ్యాపీగా ఉంది బావా.
అలాగా మనకు ఫోన్పేలు అయితే ఇలా చేశారండి. అవి కొన్ని కనబడుతున్నాయా ఇవన్నీ మొత్తం ఒక నాలుగున్నర మధ్యలో దాకా ఫోన్పే చేశారు అందరూ అందరి మీద. అయితే ఇంకా అవి రేపు వీక్ వెళ్తాం కదా మనం, చేతులు పెట్టొద్దాము.
రేపు సండే కానీ వెళ్తాం కదా
మెడిసిన్ అన్నా లేకపోతే ఆమె తోచింది తెచ్చుకునేది తెచ్చుకునేది సరేనా?
అంతే.
వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, ఎందుకంటే మీకు చూపించారు కదా ముందు మీ అత్తగారికి ఎవరైనా పంపించారని అని కొంతమందికి డౌట్గా ఉంటుంది, అందుకని చెప్పేసి ప్రూఫ్ కోసం చెప్పేసి చూపించాను అనమాట.
చాలామంది అయితే ఇంకా డబ్బుల వల్లే సాయం కాదమ్మా, ప్రార్థన వల్ల కూడా సాయం చేస్తాం అని చెప్పేసి అమ్మ కోసం ఇద్దరు ముగ్గురు ఫోన్ కూడా చేసి ఇంకా అమ్మగారి గురించి ప్రార్థన చేసేసి ప్రేయర్ చేసేసారు. చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
బ్లాక్గా పడుతుంది. వెళ్దాం బావ.
జాగ్రత్త అమ్మమ్మ అని చెప్పు.
అనుకుంటున్నా ఏం చేస్తాను.
పొదుగుతుంది, ఎలా వెళ్ళొస్తాం అత్త.
జాగ్రత్త ఇద్దామా ముద్దు పెట్టమ్మా.
పెట్టుకో, పెట్టవా?
అంటే ఇంకా ప్రయాణం అయితే సాగిస్తున్నమాట మా బొడ్డు, నేను, అలానే రాజకుమారి, సుహాసిని. ఇంకా మా మ్యారేజ్ అంత సెలబ్రేషన్గా చేసుకోలేదు, ఏముందని చెప్పేసి ఉన్న డబ్బులు దాకా పోవడం ఎందుకు మన అంటే పసిపిల్లోడు కాబట్టి వాడు చేయందే తప్పదు. పిల్లల హ్యాపీనెస్ తర్వాత ఏదైనప్పటికీ మందే ఉందిలేండి, రోజులు గడిస్తే మళ్ళీ వచ్చింది అంతే కదా.
ఏంటిమా
ఏదైనప్పటికీ మీకు మళ్ళీ మా ఆల్బమ్, పెళ్ళి ఆల్బమ్, పెళ్ళి పుస్తకంది ఫొటోస్ అవన్నీ మీకు చూపిస్తానని చెప్పే కదా, ఇంకా వీలు కుదరలేదు ఇక్కడ, అందుకని చెప్పేసి తీసుకెళ్తున్నాను.
కత్తెర కాదది నానా, వెళ్తున్నా నేను వినకుండా
అది కాక దీవెన కూడా ఒకసారి తీసుకురాక మీ పెళ్ళి ఆల్బమ్ చూడాలనిపిస్తుంది అని చెప్పేసి రాజకుమారి చెప్పింది, అందుకని బండి తగిలించుకుని వెళ్తున్నాము.
కాదే ఆయన అడిగితే
సరే బయలుదేరుతాం త్వరగా.
ఇంటికాడ నుంచి అమ్మోళ్ళ ఇంటికే వచ్చా. పొద్దునే కాదు నాన్న, సాస్ గడు ఏడుస్తా ఉన్నాడు.
రా రా రా. మా మా మామ ఫోన్ చేస్తే ఇంకా పొద్దున పొద్దున అంటాడు, ఇంక రోజు రోజు వెనక అవుతుంది.
నేను వెళ్తున్నాలే, బయలుదేరాము ఇప్పుడే. వేసాక అబ్బాయికి ఏమన్నా
బయలుదేరుదాం పదనండి. ఇప్పుడు టైం చేసి ఖచ్చితంగా ఆరైంది, ఏడు గంటలకల్లా ఆడే ఉంటాం.
సరేనండి, ఇంకా ఇంటి దగ్గర నుంచి అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరి అయితే వచ్చాం కదా. సుహాస్ బాబు అయితే కాలు నొప్పులు అయితే ఇంకా తగ్గక తెగ ఏడుస్తూ ఉన్నాడు. ఇంక ఇప్పుడే ఒళ్ళు ఎదురుసేసి ఇంకా నిద్ర బుచ్చేస్తుంటే బావ అయితే నిద్ర బుచ్చుతూ ఉన్నాడు.
పట్టుకుపోరా దిగితే మాత్రం మనకుండిద్ది.
పడుకున్నాడా బావా?
ఇంత మహేంద్ర వాళ్ళకి డబ్బులు ఇచ్చాను, ఇంట్లో ఏం లేవని తెచ్చుకుంటు తెచ్చుకుంటా అన్నారు కదా, చాలాసేపు అవుతుంది వచ్చారు లేదు వాళ్ళు.
వచ్చారు బావా.
వచ్చారా?
ఏమేమి తెచ్చుకున్నారు?
ఆ మంచిలు లేవండి, ఆ మంచిలు లేవని తీసుకురా మనం ముందు.
సరే మరి చెప్పేస్తా మహేంద్రకి. సరేనండి, మేము వెళ్ళి రెండు రోజులు అవుతుంది. ఇంకెళ్ళిన కాంచి ఫోన్లు కూడా చేయలేదు వీళ్ళకైతే. మహేంద్ర దగ్గర ఫోన్ లేదు కదా, ఎట్టడి చేసారేందో దీవెనని కనుక్కుందాం. మహేందర్
అదేనా?
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నారు? బియ్యం కట్ట. ఎంత బియ్యం కట్ట?
పదకొండు వందలు పదకొండు వందలు
పదకొండు వందలా?
సారీ.
సారీ, అదేనికి? మరి పొద్దున అన్నయ్య డబ్బులు కొట్టాడు కదా, ఏం తెచ్చుకున్నారు? చికెనా మటనా?
మటన్
మహేంద్రలో అయితే బియ్యం కట్ట తెచ్చుకున్నారా?
ఇదేనా ఇయ్యేనా మీరు తెచ్చుకున్నారా?
ఏ కానీ సరుకులు తెచ్చుకున్నా అక్కడే కదా. మా మీ మా ఒకటేలే. దేనా మీకు ఈ బియ్యం ఎన్ని రోజులు వస్తాయి?
నెల వస్తాయి.
నెల వస్తాయా?
తీసుకోపోమ్మా.
ఏమేమి తెచ్చుకున్నా దీనా సరుకులు?
అవునండి, ఆయిల్ ఆయిల్ డబ్బా,
రోజువారీ సరుకులు. ఇది పావు లీటరా? అర లీటర్ కాకుండా పావు లీటర్లు కూడా ఉన్నాయి. మహేష్ స్టాండీల్
సరుకు ప్యాకెట్లు చిన్నవి రెండు తెచ్చా. ఇంకా ఉన్నాయి పెద్ద ప్యాకెట్ రెండు తెచ్చా.
చిన్న ప్రస్తుతానికి పొద్దుగులు తిరిగే పని లేకుండా. అంట్ల సబ్బులు, బట్టల సబ్బులు. మొన్న అందుకే మేము తీసినేటప్పుడు ఆల్రెడీ పేమెంట్ పడేది, తీసుకోండి అని చెప్పానుగా. తిరమతి గింజలు అవి తీసుకొచ్చారా? ఈ రెండు రోజులు ఎట్టాడు చేశారు ఏంది? ఫోన్ చేద్దానంటేనే మీ కాడే ఫోన్ లేకపోయా. వెళ్ళిన కానిసి అమ్మమ్మ దగ్గర అనుకుంటానే ఉన్నాం. అమ్మమ్మ మేము ఇంకా ఐదో నిద్రపోండి మూడో నిద్రపోండి అంటా ఉంది. మా తల్లి చిన్నత్తలు కూడా లేరు. దీవెన మహేంద్ర ఎట్టట్టున్నారు.
నిజంగా నైట్ భయం వేసింది నాకు. నాకు ఎవరు లేకపోతే అక్కడికేమో పెద్ద అత్తమ్మని అక్కడ కొనుక్కున్నారని అన్నారు. మేము పోలే, ఇంకా అలవాట్లేదుగా ఇంకా అక్కడికి.
అదే నేను అనుకుంటా ఉన్నా, ఆ పిల్ల నేనుంటే నా హాడే కూర్చునేది, చిన్నత్తలు కూడా లేకపోయా, ఇంక పెద్ద అత్త ఉంటే ఇంక అత్త పనికి పోద్ది, ఎట్టెట్టుందో ఏమో. ఇంకా అమ్మమ్మని అడుగుతూ ఉంటాం పొద్దుగూకులు. ఆదివారం వస్తారేమో అనుకున్నా అమ్మమ్మ, మీరేం రాకపోతురు. అయిందా అన్నం కూర?
పొద్దుపోయింది
ఏం చేస్తా పొద్దున్న? చికెనా మటనా?
మటన్.
మటనేనా? గ్యాస్ లేదు కదా, ఎట్టడి చేసా?
నేను పొయ్యి మీద వంట చేసాను.
పొయ్యి మీద వండావా? రేపు బుధవారం బావ గ్యాస్ పట్టిస్తానన్నాడు. ఈ నాలుగు రోజులు మన ఇద్దరం వండుకుందాం గ్యాస్ మీద, సరేనా?
సరే.
బియ్యం అవి తెచ్చుకున్నారు, సరుకులు అన్నీ కూరగాయలు కూడా తెచ్చారుగా.
తెచ్చాను కూరగాయలు.
ఇంకా అయ్యే జాగ్రత్తగా వండుకుంటా పొదుపు చేసుకొని జాగ్రత్తగా వండుకుంటా ఉంటే సరిపోద్ది.
రండి.
తిన్నారు మరి?
తిన్నాం అక్క.
మేము పార్సిల్ పప్పు తీసుకొచ్చాము, అన్నం వండేసా. బాగా పెట్టాలి, బొడ్డోడు ఏడుస్తుంటే బాగా నిద్ర వస్తా ఉన్నారు. సరేనండి, ఇంకా దీవెన మహేంద్ర కూడా భోజనం చేసేస్తారు, మేము కూడా భోజనం చేసేసి ముఖ్యంగా మా పిల్లకి ఎలగబెట్టేసి నిద్రపోచేయాలి. మార్నింగ్ బావ అయితే పనికి వెళ్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతావు?
హాయ్
మాట్లాడు మాట్లాడమా.
హాయ్ అండి.
మీరు బాగున్నారా?
హాయ్
మీరు బాగున్నా?
హాయ్ అండి,
ఆయన వినవ్వరా?
బాగున్నారా?
మేము బాగున్నా?
మేము మీరు బాగుండాలని
విన బాగున్నారా?
హ్యాపీ బర్త్డేకి నీకు హ్యాపీ బర్త్డే చెప్పారు చాలామంది, నువ్వు thank you చెప్పలేదు వాళ్ళకి. చెప్పు,
చెప్పు.
నువ్వేం తెచ్చా? కొబ్బరి నూనె తెచ్చావా? ఇంకా సరుకులన్నీ తీసుకొచ్చాడంటండి. సాస్ అయితే వాళ్ళ చిన్నమ్మ వాళ్ళకి. బాబా అంటే ఇష్టం, చిన్నమ్మ అంటే ఇష్టం నీకు?
చిన్న మంచం.
ఆ చిన్నమ్మ మొన్నే కదా వచ్చింది. బాబా అంటే మనకు ఫస్ట్ నుంచి తెలుసు.
బాగా తెచ్చుతారు.
బాబా ఇస్తా.
అయ్యమ్మ.
అరే బాబాయ్ కొడ బాబాయ్ మంచోడు, చిన్నమ్మ కొట్టిద్ది తిట్టిద్ది చిన్నమ్మ.
టాలింగ్ పిలు, టాలింగ్ పిలు.
ఏందేనా
తెలీదా?
ఎవరు మంచోళ్ళు? బాబాయ్ మంచోడా, దే చిన్నమ్మ మంచిదా?
ఎవరమ్మా?
చిన్నమ్మ ఒకటి.
అబ్బో చిన్నమ్మ అంటే మంచిదంటండి.
చిన్నమ్మ కదా, నేను మంచిదాన్ని కదా.
ఎందుకంటే అమ్మాయి కొనుక్కొచ్చుకున్నాయన్నీ సాహస్కే పెట్టిద్ది కదా, అందుకని చెప్పేసి.
బాగా.